J six News Telangana.
పంతొమ్మిది వార్డులో కాంగ్రెస్ కార్యకర్తలు ఇంటింటా తిరిగి ప్రచారం చేస్తున్నారు. వెలిచాల రాజేందర్ గారి నాయకత్వం వర్ధిల్లాలి అంటూ గడప గడప తిరిగి ప్రచారం చేస్తున్నారు. పొన్నం ప్రభాకర్ గారి నాయకత్వం వర్ధిల్లాలి అంటూ కార్యకర్త నినాదాలతో తిరుగుతున్నాము. రాజేందర్ గారిని బాజీ భారీ మెజార్టీతో గెలిపించాలని కోరుతున్నాం. జై కాంగ్రెస్.
జై జై. అందరికీ నమస్కారం. మన హుస్నాబాద్ పట్టణంలోని పంతొమ్మిదో వార్డులో ఈరోజు మన కాంగ్రెస్ పార్టీ పక్షాన ఏదైతే ఇంటింటి ప్రచారంలో భాగంగా కార్యకర్తల మమేకమై మన పంతొమ్మిదో వార్డులో గడప గడప తిరుగుతూ మహిళలను, యూత్ను, తర్వాత కుటుంబ యజమానులను కలుస్తూ మన ప్రచారంలో భాగంగా మన కాంగ్రెస్ పార్టీ ఇప్పటి వరకు చేస్తున్న కార్యక్రమాలు, విజయాలను మనం అందరికీ అందించాలనే ఉద్దేశంతో ఇంటింటికి ప్రభుత్వం చేపట్టిన ఆరు గ్యారంటీ కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో అందులో బస్ సౌకర్యం కానీ మహిళలకు అలాంటి కార్యక్రమాలు చేస్తున్న క్రమంలో ఈసారి కూడా మన ఎంపీ గారిని తప్పకుండా రాజేంద్ర అన్నను భారీ మెజార్టీతో గెలిపించాలనే ధ్యేయంతో మన పంతొమ్మిదో వార్డు ప్రజలందరికీ అవగాహన కల్పిస్తూ ప్రచార కార్యక్రమాన్ని విజయవంతం చేస్తున్నాము. ఇదే స్ఫూర్తితో ఏదైతే పదమూడవ తారీఖు రోజున మన హస్తం గుర్తుపై ఓటు వేసి అమూల్యమైన ఓటును విలువను ఆ విలువ ఓటు విలువను కాపాడి మంచి మన వ్యక్తిని ఎన్నుకున్నట్లయితే మన ప్రజల్లో మంచి సమస్యలు ఏవైనా కానీ తీర్చుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి మన ప్రభుత్వం చేపడుతున్న కార్యక్రమాలు విజయవంతం కావాలంటే మనం పొన్నం ప్రభాకర్ గారిని ఏ విధంగా మంచి మెజార్టీతో గెలిపించామో అదే ఎంపీ గారిని కూడా రాజేంద్ర అన్నను కూడా అదే విధంగా మంచి మెజార్టీతో గెలిపించి అందరి ప్రజల ఆశీస్సులు ఉండాలని కోరుకుంటున్నాము. వారు ఏవైతే ఇచ్చిన ఐదు గ్యారంటీలు కూడా మనకు నిలబడాలి, అవి మనకు సవ్యంగా ప్రజలకు అందాలంటే మన అమూల్యమైన ఓటు వినియోగించాలి, సద్వినియోగం చేసి మనకు మంచి మెజార్టీని అందించాలని కోరుకుంటున్నాము.
Yeah.